మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు చూద్దాం. వారికి ఫ్యామిలీ ఫస్ట్, మా పాలసీ నేషన్ ఫస్ట్, సబ్కా సాత్ కాంగ్రెస్కు అర్థం కాదు. అంబేద్కర్ను వ్యతిరేకించారు, అవమానించారు, భారతరత్న ఇవ్వలేదు, ఓట్ల కోసమే జై భీమ్ నినాదాలు. మేము అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి కృషి చేస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు సముచిత ప్రాధాన్యం ఇస్తున్నాం. రాజ్యసభలో మోదీ ప్రసంగం, కాంగ్రెస్ పార్టీపై ధ్వజం. రాష్ట్రపతి ప్రసంగం స్ఫూర్తిదాయకంగా ఉంది అని ఈ సందర్భంగా మోదీ కొనియాడుతూ మనందరికీ ముందుకు సాగే మార్గాన్ని అది చూపించిందన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్పై ఈ వ్యాఖ్యలు చేశారు. నెహ్రూ పాలన నుంచి యూపీఏ హయాం వరకు చోటు చేసుకున్న పరిణామాలపై విరుచుకుపడ్డారు. రాజ్యాంగ స్ఫూర్తిని కాలరాసిన చరిత్ర కాంగ్రెస్దని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. అంబేద్కర్ ఆశయాలను కాంగ్రెస్ కాలరాసింది. సామాజిక సంస్కర్త పట్ల దారుణంగా ప్రవర్తించింది. అంబేద్కర్ను కాంగ్రెస్ ఎన్నడూ గౌరవించలేదు. ఆయన్ను ఓడించేందుకు కుట్రలు చేసింది. ఇప్పుడు ఓట్ల కోసం జై భీమ్ నినాదాలు చేస్తోంది. కాంగ్రెస్ రంగులు మార్చే పార్టీ. ఎస్సీ ఎస్టీల ఆర్థిక వెనుకబాటును తొలగించాలని అంబేద్కర్ చెప్తే కాంగ్రెస్ ఆ పని చేయలేకపోయింది. ప్రతిదానికి డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉన్నాయి, వాటిని ధృవీకరించవచ్చు. ఎన్నికల్లో బాబాసాహెబ్ను ఓడించేందుకు కాంగ్రెస్ ఎన్ని కుట్రలు చేయాలో అన్నీ చేసింది. ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టలేదు. భారతరత్నకు ఆయన అర్హుడని ఎప్పుడూ భావించలేదు. సబ్కా సాత్ కాంగ్రెస్కు సాధ్యం కానే కాదు. సబ్కా వికాస్ అనేది కాంగ్రెస్కు అర్థమే కాదు. వారి నుంచి సబ్కా సాత్ సబ్కా వికాస్ ఆశించడం పెద్ద తప్పు. అది వారి ఆలోచనలకు అతీతం. వారి రోడ్ మ్యాప్కు కూడా సరిపోదు. ఎందుకంటే అదొక పెద్ద పార్టీ, ఒక రాజవంశానికి అంకితమైన పార్టీ. అందుకే సబ్కా సాత్ వారికి సాధ్యం కాదు. అబద్ధాలు, మోసము, బుజ్జగింపు, పక్షపాతము కలిస్తే కాంగ్రెస్ మోడల్ అవుతుంది. కానీ మాకు దేశమే తొలి ప్రాధాన్యం. అందుకే ప్రజలు అభివృద్ధి మోడల్కు మద్దతు ఇచ్చారు. మమ్మల్ని 3 సార్లు ఆశీర్వదించారు. ఎన్డీఏ ప్రభుత్వం అనేది అందరినీ సంతృప్తిపరిచే మోడల్. ప్రజల సంక్షేమం కోసం వనరుల్ని గరిష్టంగా ఉపయోగించుకోవడమే మా ప్రయత్నం. తమ ప్రభుత్వం దృష్టి తుష్టీకరణ్ అంటే సంతుష్టీకరణ్ పైనే ఉందని ఉద్ఘాటించారు. చాలా గర్వంగా చెబుతున్నా, 5 నుంచి 6 దశాబ్దాలుగా ప్రజలకు ప్రత్యామ్నాయ నమూనా లేదు. 2014 తర్వాత దేశం ఒక కొత్త మోడల్ను చూసింది. ఇది బుజ్జగింపుపై ఆధారపడదు, కానీ సంతుష్టీకరణ అంటే అందరి సంతృప్తికి ప్రాధాన్యం ఇస్తుంది. మా ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్తో వెనుకబడిన వర్గాల జీవితాలను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తోంది. విశ్వకర్మ యోజనతో చేతి వృత్తుల వారి అభివృద్ధికి చర్యలు తీసుకున్నాం. కాంగ్రెస్ పాలనలో నిర్లక్ష్యానికి గురైన పేదలను గౌరవిస్తూ ఉన్నాం. పేదల అభివృద్ధే మా ప్రథమ ప్రాధాన్యం. కేవలం అర్హులకే లబ్ధి చేకూరేలా పథకాలను రూపొందించి అమలు చేస్తూ ఉన్నాం. ఎస్సీ ఎస్టీలను బలోపేతం చేస్తూ ఉన్నాం. ఓబీసీలకు కాంగ్రెస్ రిజర్వేషన్లు ఇవ్వలేదు. మేము వచ్చాక వారి డిమాండ్ను నెరవేర్చాం. ఆర్థికంగా వెనుకబడినటువంటి పేదలకు 10% EWS reservation ఇచ్చాం. దివ్యాంగుల గురించి మిషన్ మోడ్లో పనిచేస్తున్నాం. దివ్యాంగుల కోసం ఎన్నో రకాల పథకాలు చేపట్టాం. ట్రాన్స్జెండర్స్కి రాజకీయాల్లో అవకాశాలు కల్పిస్తూ ఉన్నాం. చరిత్రాత్మకమైన నారీ శక్తి వందన్ను చట్టం తీసుకొచ్చామని మోదీ వెల్లడించారు. దేశానికి ఎదురయ్యే సమస్యలను తెలివిగా పరిష్కరించుకోవాలి. ఎప్పుడూ దేశ ప్రగతి గురించే మా ఆలోచనలు. గత 10 ఏళ్లుగా ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామనేది మోదీ వ్యాఖ్య, మోదీ యొక్క స్పీచ్ సారాంశం. ఆయన చెప్పిన ఒకే ఒక్క మాట ఏంటి? మాకు నేషన్ ఫస్ట్, మీకు కుటుంబమే ఫస్ట్. ఇది అవునా కాదా అనేది ఎవరి చిత్తశుద్ధితో వాళ్ళు ఆలోచిస్తే తెలుస్తుంది. ఒక పార్టీకి బానిసత్వంతో కాకుండా భారతదేశానికి చెందినటువంటి వారసులుగా, భారతీయులుగా ఆలోచిస్తే మోదీ వ్యాఖ్యల్లో అర్థం ఉందా లేదా అనేది తెలుస్తుంది. నిరంతరం మోదీ పైన పడి ఏడ్చేటటువంటి ఈ బ్యాచ్ ఏదైతే ఉందో సూడో బ్యాచ్, దాని బారిన పడిన వాళ్ళు మనం ఎలా మార్చలేం. కానీ మోదీ ఆలోచన దేశం కోసం మాత్రమే అనేదానికి ఈ భారతదేశంలో మెజారిటీ పీపుల్ ఆమోదిస్తారు. దాంట్లో ఎటువంటి ఇప్పుడు సోనియా గాంధీ పడుతున్న తపన ఎవరి కోసం అంటే దేశం కోసమా, రాహుల్ గాంధీ కోసమా? రాహుల్ గాంధీ పడుతున్న తపన ఎవరి కోసం? ఎవరి కోసం? విదేశాలకు వెళ్ళి ఆయన భారతదేశాన్ని కిందకి లాగుతున్నట్లుగా మాట్లాడుతున్నారా లేదా? ఒక పాకిస్తాన్, చైనా ఏ విధంగా అయితే ఇండియా పైన కామెంట్స్ చేస్తారో అలాంటి కామెంట్సే ఇక్కడ ఉన్నటువంటి విపక్షం చేస్తే, శత్రు దేశాలకు ఉన్నటువంటి లక్షణాల్ని విపక్షాల్లో ఉండే నాయకులు ప్రదర్శిస్తే, ప్రవర్తిస్తే ఆక్షేపించకుండా ఉండగలమా? అనుమానించకుండా ఉండగలమా? బాధాకరమైన అలాగే భయంకరమైన విషయమే కదా ఇది. ఇది మనం గమనించాల్సినటువంటి మన ఆలోచన ఈ స్థాయిలో ఉండాలి. లేకపోతే మళ్ళీ బొక్కబోర్లో పడతాం. మళ్ళీ ఒక 70 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి నిర్లిప్తత, నిర్లక్ష్యము, నైరాస్యంలో ఉన్నామో అలాంటి ఎరాలోకి మళ్ళీ వెళ్ళిపోతాం. దేశం కోసం ఎవరు ఆలోచిస్తున్నారు ఇక్కడ? ఇక్కడున్న సూడో బ్యాచ్ ఏదైతే ఉందో రాహుల్ గాంధీని ఈరోజు పొగుడుతూ రాహుల్ గాంధీ పీఎం కావాలి, పీఎం కావాలంటే వాళ్ళకేమి ఈ దేశం మీద ప్రేమ ఉందని కాదు, వాళ్ళకి లేక, అంటే దేశం ఏమైపోయినా పర్వాలేదు మోదీ దిగిపోవాలి. ఎందుకు దిగిపోవాలన్నదానికి ఒక అర్థం కూడా చెప్పరు. మోదీ స్పీచ్ సారాంశం బట్టి నాకు ఈ వ్యాఖ్యలు చేయాలనిపించింది. ఇంకా మాట్లాడవచ్చు కానీ that's it.